ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడూ కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది అన్నదానం వీడియో అని చెప్పి ఎవరు కూడా క్లిక్ చేయకండి ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు సాయి అన్నదానానికి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి, వాళ్ళ తరపున కూడా. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఎప్పుడు మంచి జరుగుతుందండి. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, పడుకునే ముందు నేను చెప్పే ఈ కథ విని ప్రశాంతంగా పడుకో. నీ మనసులో ఉన్న అనేక ఆలోచనలన్నీ కూడా నువ్వు మరిచిపోతావు. నీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పేది శ్రద్ధగా విను బిడ్డ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకు ఒక కథ రూపంలో సందేశం అనేది పంపిస్తున్నారండి. ఆ కథ ఏంటో మనం పూర్తిగా తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే, మీరు చూస్తున్న ఈ అన్నదానం సాయి అన్నదానం అండి. ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నాను ఫ్రెండ్స్. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఎంత బాధపడుతున్నారో. వారు తినడానికి కూడా తిండి లేదు, ఉండడానికి కూడా సరైన ప్లేస్ కూడా లేదండి. ఆ ఉన్న ప్లేస్ కూడా నెల నెల రెంట్ అనేది కట్టడం జరుగుతుందండి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే దాని కారణంగా మీరు షేర్ చేసే వాళ్ళల్లో ఎవరైనా సరే వీళ్ళకి సహాయం చేయడానికి ముందుకు వస్తే అప్పుడు వీళ్ళకి ఒక పూట అయినా సరే కడుపు నిండా భోజనం పెట్టే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి ఈ అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. అలాగే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా మర్చిపోకుండా తప్పకుండా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మన బాబా గారు చెప్పిన ఆ కథ ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందామండి. ఒక ఊరిలో ఇద్దరు అన్నా తమ్ముళ్ళు ఉన్నారండి. ఆ ఇద్దరు అన్నా తమ్ముళ్ళకి కూడా వాళ్ళ నాన్నగారు సరి సగం ఆస్తి పంచిపెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారికి అనారోగ్యంతో ఎప్పుడు మరణిస్తారో అని చెప్పి తన బతుకుండగానే ఇద్దరు బిడ్డలకి ఆస్తి అనేది సరి సగం కింద రాశారు. రాసిన నెల రోజుల్లోనే వాళ్ళ నాన్నగారు మరణించారు. మరణించే ముందు వాళ్ళిద్దరు బిడ్డల్ని పిలిచి ఈ విధంగా చెప్పాడు. నాయనా, మనం ఇంతలా వచ్చాము అంటే దానికి కారణం మన బాబాగారు. నేనెప్పుడు కూడా మన మంచి మార్గంలోనే నేను నడిచాను. మన బాబా చెప్పిన మార్గంలోనే నేను నడిచాను. మన బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, మనకు ఉన్నంతలోని కూడా ఎటువంటి వాళ్ళకైనా సరే సహాయం చేస్తూ ఉండాలి అని. ఉన్న వాళ్ళని ఒకలాగా, లేని వాళ్ళని ఒకలాగా ఎప్పుడూ కూడా చూడకూడదు. మీకున్నంతలోనే అన్నదానం చెయ్యండి అని బాబాగారు చెప్పినట్టుగానే నేను నా జీవితం బతికినంత కాలం కూడా నేను ఇలా చేసుకుంటూ వచ్చాను. ఆ బాబా చెప్పినట్టుగా లేని వాళ్ళకి సహాయం చేస్తూ అన్నదానం చేస్తూ ఉండడం వల్ల నా జీవితం ఎంతో ఆనందంగా సాగుతూ నేను అనుకున్న ప్రతి పని కూడా జరుగుతూ వచ్చింది. ఆ విధంగా సంపాదించిన ధనమే ఈ ధనం. ఇందులో ఏ ఒక్క రూపాయి కూడా వేస్ట్ ఖర్చులకి అస్సలు వెళ్ళకూడదు. మీరు ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా మీ అన్నదానానికే వాడాలి. ఎటువంటి సరి మా చెడు మార్గంలో వెళ్ళడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించకండి. ఆ బాబా చెప్పిన మార్గం ఎన్నడూ కూడా మీరు మర్చిపోకండి అని చెప్పి వెంటనే వాళ్ళ నాన్నగారు కళ్ళు మూయడం జరిగిందండి. అలా కొన్ని నెలలు గడుస్తూ వచ్చాయి. అన్నయ్యకి వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటలు మనసులో పెట్టుకొని వాళ్ళ నాన్నగారు చెప్పినట్టుగా చెయ్యాలి అని చెప్పి వాళ్ళ నాన్నగారు చేస్తున్న అన్నదానం ఏదైతే ఉందో వారానికో లేదా రెండు వారాలకో ఎప్పటికైనా సరే అన్నదానం చెయ్యాలి అని అనుకొని అతను ఏం చేశాడంటే ఊరు మొత్తం తిరగడం జరిగింది. ఆ ఊరు మొత్తంలో కూడా ఎవరైతే ఎక్కువగా తిండి లేక బాధపడుతున్నారో, ఉండడానికి సరైన ప్లేస్ లేక బాధపడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఒక ప్లేస్కి తీసుకొచ్చి అక్కడ ఉంచి వాళ్ళకి డైలీ కూడా భోజనం, టిఫిన్లు, మంచినీళ్ళు అన్నీ కూడా, బట్టలు అన్నీ కూడా ఒక ఆశ్రమం కింద కట్టించి అందరినీ అక్కడే ఉంచుతున్నాడు. తమ్ముడు మాత్రం అన్నయ్య ఇలా చేస్తున్నాడని చూ చూసి నవ్వుతూ ఉండేవాడు. ఒకరోజు అన్నయ్య వచ్చి ఈ విధంగా అడిగాడు, ఎందుకురా నువ్వు నవ్వుతున్నావు అని అంటే, నాన్న ఏదో పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడాడు, అది పట్టుకొని నువ్వు నాన్నిచ్చిన డబ్బు మొత్తం ఇలా ఆ అన్నదానాలు చేస్తూ పోతే తర్వాత నువ్వు కూడా అలాగే అడుక్కోవాల్సిందే అని చెప్పి అన్నాడు. వెంటనే ఆ అన్నయ్యకి వెంటనే చాలా కోపం వచ్చింది. నువ్వు ఏమనుకున్నా సరే నేను నాన్న చెప్పిన మార్గంలోనే నేను వెళ్తాను, నీకు నచ్చితే నువ్వు చెయ్యు, లేకపోతే మానేసుకో అని వెంటనే అన్నయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తమ్ముడు మాత్రం వాళ్ళ నాన్నగారు చెప్పేది ఏది కూడా వినకుండా తను ఇచ్చిన ఆస్తి అంతా కూడా రోజు రోజుకి రోజు రోజుకి కొంత కొంత కింద తన ఖర్చులకి వాడుకుంటూ ఒకరోజు ఏదైనా బిజినెస్ పెడదామని చెప్పి ఆస్తి అంతా కూడా అమ్మేసి ఆ బిజినెస్లో పెట్టడం అయితే జరిగింది. ఆ బిజినెస్ కొంతకాలం బాగానే ఉంది. ఇంకొంతకాలం గడిచే కొలదు ఆ బిజినెస్లో లాస్ రావడం జరిగింది. ఆ బిజినెస్లోని లాభం వచ్చేటప్పుడు మాత్రం తనకున్న ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి తన గొప్పలు చెప్పుకోవడానికని చెప్పి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టడం చేస్తూ ఉండేవాడు. అనుకోకుండా తన బిజినెస్లో లాస్ వస్తేప్పటికీ తన ఫ్రెండ్స్ కూడా తన దగ్గర డబ్బు తిన్న అందరూ కూడా తన దగ్గరికి రావడం అయితే మానేశారు. అప్పుడు తన తమ్ముడికి చాలా బాధగా అనిపించింది. ఇదంతా చూస్తున్న వాళ్ళన్న తన దగ్గరికి వచ్చి ఈ విధంగా అన్నాడు, నాన్న ఏం చెప్పాడు? నాన్న చెప్పిన మార్గంలో నువ్వు వెళ్ళుంటే తప్పకుండా నీకంత మంచే జరుగుండేది. కానీ ఇప్పుడు చూడు, నాన్నిచ్చిన ఆస్తిలో నీకు ఒక చిల్లి గవ్వ కూడా లేదు. దానికి కారణం మొత్తం నువ్వే. నీ చేతులారా నువ్వే నాశనం చేసుకున్నావు. నేను చేస్తున్నట్టుగానే నువ్వు అన్నదానం చేసుంటే చాలా బాగుండేది. కానీ ఇప్పుడు అంతా అయిపోయింది. ఇంకా నీ చేతుల్లో కూడా ఏమీ లేదు అని అన్నయ్య ఈ విధంగా అంటే తమ్ముడు చాలా కోపంతో, అప్పుడు కాదు ఇప్పుడు కూడా నేను ఇదే మాట చెప్తున్నాను, నేను అన్నదానం చెయ్యనంటే చెయ్యను అని వెంటనే అక్కడి నుంచి తమ్ముడు వెళ్ళిపోయాడు. అది చూసిన తన అన్న వీడెప్పుడు మారుతారో ఆ బాబానే వీడిని మార్చాలి అని చెప్పి అనుకుని అక్కడ అక్కడి నుంచి అన్నయ్య అయితే వెళ్ళిపోవడం జరిగిందండి. అన్నయ్య ప్రతిరోజు కూడా ఆశ్రమం కట్టించిన ఆశ్రమంలో ఉన్న వాళ్ళతో ఎక్కువగా గడుపుతూ ఉండేవాడు. తనతో ఎక్కువగా మాట్లాడుతూ వాళ్ళకి భోజనాలు పెడుతూ టిఫిన్లు పెడుతూ వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటూ నవ్వుతూ చాలా చక్కగా ఉండేవాడు. ఇది చూసిన ఆ ఊర్లో ఉన్న పెద్ద అధికారులు వెంటనే ఈ అన్నయ్యనైతే పిలిచి, ఏంటి అసలు మీరు ఎలా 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 చేయాలనుకుంటున్నారు? మీ నాన్నగారు మీకు ఇచ్చిన ఆస్తితో చాలా విధాలుగా మీరు ఎంజాయ్ అనేది చెయ్యొచ్చు. మీ తమ్ముడు ఇలా అయిపోయాడని నాకు మొన్నే తెలిసింది, కానీ చాలా బాధగా ఉంది. కానీ మీరు మాత్రం ఇన్ని అన్నదానాలు చేస్తున్నారు, ఇన్ని ఆశ్రమం పెట్టారు, ఇన్ని విధాలుగా చేస్తున్నారు కదా, కానీ మీ డబ్బు మాత్రం ఏది కూడా ఖర్చు అవ్వలేదు ఏంటి అని అడిగితే అప్పుడు వాళ్ళ అన్న చెప్పాడు, మనం మంచి పని చేసేటప్పుడు మంచి పనికి మనం ఒక్క రూపాయి పెడితే దానికి బదులుగా ఆ బాబాగారు పది రూపాయలు ఇస్తారు అని ఈ విధంగా చెప్పాడు. వెంటనే ఆ ఊరు పెద్దలకి ఈయన చెప్పిన మాటలు, ఈయన చేసే పనులు చాలా ఇష్టంగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. అతను చూసి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా తల దించుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పటి నుంచో చాలా ఆస్తి ఉంది, కానీ వీళ్ళకున్న ఒక్క ఆలోచన కూడా వాళ్ళకి లేదని చెప్పి వాళ్ళకి చాలా సిగ్గుగా అనిపించింది. వెంటనే ఆ ఊర్లో ఉన్న పెద్దలందరూ కలిపి ఈయనకి సన్మానం చేయాలని అనుకున్నారు.
అంతేకాదు, ఈయనకి ఒక గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చేలాగా చేశారు. ఇప్పుడు ఆయన అక్కడ ఉన్న వాళ్ళని, ఆశ్రమంలో ఉన్న వాళ్ళని కూడా చూసుకుంటూ చక్కగా గవర్నమెంట్ జాబు చేసుకుంటూ ఆనందంగా ఉన్నాడు. తమ్ముడు మాత్రం చాలా బాధపడుతూ తనలో తానే కుమిలిపోతూ ఉన్నాడు. ఎందుకంటే ఉన్న ఆస్తి అంతా పోయింది అని చెప్పి తనలో తనే చాలా కుమిలిపోతున్నాడు. ఒకరోజు తమ్ముడి దగ్గరికి అన్నయ్య వచ్చి మళ్ళీ ఈ విధంగా చెప్పాడు. ఇప్పుడైనా సరే కళ్ళు తెరువు, నేను చేస్తున్న అన్నదానంలో నువ్వు కూడా పాల్గొను, తప్పకుండా ఆ బాబా నీకు అంత మంచి చేస్తాడు అని చెప్పాడు. సరే అన్నయ్య, నువ్వు చెప్పిన మాట నేను వినలేదు ఇప్పటిదాకా, అందుకే నేను ఎలా అయిపోయాను. కాబట్టి ఇప్పుడు నుంచి నేను నీ మాట వింటాను. నేను కూడా నీతో పాటు నువ్వు చేసే అన్నదానంలో, నువ్వు చేసే సేవలో నేను కూడా పాల్గొంటాను అని అంటాడు. వెంటనే వాళ్ళ అన్నయ్యతోని కలిసి ఇద్దరు కూడా అన్నదానం చేసే కార్యక్రమంలో పాల్గొంటారు. అలా కొంతకాలం అయితే గడిచింది. అనుకోకుండా వాళ్ళ తమ్ముడికి కూడా ఒక మంచి ఉద్యోగం వచ్చింది. ఆ ఉద్యోగం ఏమిటి అంటే గవర్నమెంట్ జాబ్ అనేది చాలా పెద్దది వచ్చింది. ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మంచి ఉద్యోగం అనేది వచ్చింది. ఇది చూసి తన తమ్ముడు చాలా ఆనందపడతాడు. ఎప్పుడు కూడా ఇటు ఈ అన్నదానం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు, నా ప్రాణం ఉన్నంతకాలం కూడా నేను ఈ అన్నదానం చేస్తాను అని అనుకుంటారు ఇద్దరు అన్న తమ్ముళ్ళు కూడా. తనకి వచ్చే డబ్బుల్లోనే కాస్తంత ప్రతి నెల కూడా తీసి ఈ అన్నదానానికి వాడటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి వాళ్ళకి ఆస్తి మీద ఆస్తి కలిసి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా మీకు? ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. మన బాబా గారు చెప్పినట్టుగా మనం కూడా చేశాము అంటే మనకి అపజయం అనేది ఉండదండి. ఇది సత్యం. మన షిరిడి సాయినాథుడికి చెప్పిన మాటలండి ఇవి. మనం ఒక్క రూపాయి పెడితే ఆ బాబా మనకి పది రూపాయలు వచ్చే లాభమైన మార్గం అనేది ఖచ్చితంగా చూపిస్తారండి. లాభం వస్తుందని కాకుండా మనం మనం ఉన్నంతలోనే సహాయం చేయడానికి ముందుకెళ్దాము. ఆ తర్వాత ఆ బాబా మన వేలు పట్టుకొని ఆయనే నడిపిస్తారు. బాబా గారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా కూడా మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయండి. మీకు వీలైతే మేము చేసే ఈ అన్నదానానికి సహాయం చేయండి. లేదా మీ ఊర్లోనే ఇటువంటి వాళ్ళు ఉంటే స్వయంగా మీరే స్వయంగా అన్నదానం చేసి మేము పెట్టే వీడియో కింద మీరు కామెంట్ చేయండి, మీరు అన్నదానం చేశామని. అది చూసి కూడా మేము చాలా ఆనందిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్? ఈ అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.